Hi JEE Main 2025 aspirants, parents, welcome back to my channel. మరి అదేవిధంగా మరి ఎగ్జామినేషన్ JEE examination time అయితే దగ్గర పడింది. దానికి సంబంధించిన మరి ఒక అప్డేట్ అయితే మీతో చెప్పుకోవాలి. మరి త్వరలో మనకి ప్రతి ఒక్కరికి ఏంటంటే అడ్మిట్ కార్డ్ అయితే రానుంది. ఇది admit card last year 2024 January session యొక్క అడ్మిట్ కార్డు. దీని యొక్క మనకి ఏంటంటే ఇక్కడ డీటెయిల్స్, రోల్ నెంబర్ ఉంటుంది, అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. మరి కొన్ని డిలీట్ చేసి ఒరిజినల్ అడ్మిట్ కార్డు దీన్ని నేను డిలీట్ చేయటం జరిగింది. మరి అదేవిధంగా కేటగిరీ ఉంటుంది, తెలంగాణ అంటే ఎక్కడంటే మరి లాస్ట్ ఇయర్ మరి ఇక్కడ రోల్ నెంబర్ ఉంటుంది, రోల్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ ఫోటో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫోటో ఉంటుంది, స్టూడెంట్ యొక్క ఫోటో ఉంటుంది. ఇక్కడ మీరు స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ అయితే ఇక్కడ చేయాలి. మరి ఇక్కడ బార్ కోడ్ ఉంది. ఈ బార్ కోడ్ని మనం ఫోల్డ్ చేయకూడదు. మనం వెళ్ళి ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు వీళ్ళు స్కాన్ చేస్తారనమాట. ఈ బార్ కోడ్ని స్కాన్ చేస్తారు. ఈ స్కాన్ చేస్తారు కాబట్టి దీన్ని మనకి మరి ఈ యొక్క నలగకుండా చూసుకోవాలి, మీరు ఫోల్డ్ కాకుండా చూసుకోవాలి. అదేవిధంగా వీడియోలో ప్రధానంగా చెప్పాలనుకున్నది ఎగ్జామ్ రాయాలంటే ఈ రూల్స్ కంపల్సరీగా పాటించాలి. ఇది మామూలు ఆషామాషి ఎగ్జామినేషన్ కాదు. ఎన్టీఏ నేషనల్ మరి టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో కండక్ట్ చేస్తారు కాబట్టి దీనికి అంటూ కొన్ని రూల్స్ అయితే ఫామ్ చేసుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఇది central government exam, state government examination కాదు. ఇక్కడ మీరు applied for BE BTech, BE BTech entrance టెస్ట్కి అప్లై చేశారు, మీడియం ఆఫ్ షిఫ్ట్. మరి అదేవిధంగా test centre details. Test centre మనకి మార్నింగ్ షిఫ్ట్ అనుకో 8:30కి పెడతారు. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అంటే 2:30కి పెడతారు. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అంటే 2:30 పేపర్ అని ఆఫ్టర్నూన్ ఉంటుంది. మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే ముందు మీరు ఈ యొక్క అడ్మిట్ కార్డ్ని కలర్ ప్రింట్అవుట్ ఒక 2 కాపీలు అయితే తీసుకోండి, 2 కాపీస్ అయితే తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు. మన ఛానల్ నుంచి చెప్పి మన సబ్స్క్రైబర్లు కానీ మరి కొత్త వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు వాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్కి అందరికీ JEE main 2025 common కాబట్టి మీరు మీకు తెలుగు వాళ్ళకే కోసమని నేను స్పెషల్గా కొంతమంది రూరల్ ఏరియాస్ ఉంటారు పేరెంట్స్, వాళ్ళకి తెలియకోవటం తెలుగులో మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇంగ్లీష్లో వేరే భాషలో చెప్తే మనకు అర్థం కాదు, మీకు అర్థం కాదు, మరి పేరెంట్స్కి అర్థం కాదు, అంత క్లారిటీ ఉండదు. కాబట్టి మన యొక్క మదర్ టంగ్లోనే మనం చెప్తున్నాము. అందుకని తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి తెలంగాణ స్టూడెంట్స్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ చూస్తే రిపోర్టింగ్ సెంటర్, ఇది నెంబర్ 1 పాయింట్. ఇది రిపోర్టింగ్ సెంటర్. ఈ రిపోర్టింగు 8:30 కంటే మనం ఎప్పుడు రిపోర్ట్ చేయాలి? 7:20, 7:20 కల్లా 7:20 8:30 లోపు అయితే మీరు మీరు 7:20 కల్లా లోపలికి వెళ్ళిపోవాలి, అది గుర్తుపెట్టుకోండి. 8:30 ఎగ్జామినేషన్ అంటే మీరు 7:20, 7:30 కల్లా వెళ్ళిపోండి. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే 8 గంటల కల్లా ఏం చేస్తారంటే క్లోజ్ చేస్తారు. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ ముందే ఉండాలి మనకి. 8:30కి ఎగ్జామ్, మనం హాఫ్ అన్ అవర్కి ముందు ఎగ్జామ్. ఎందుకంటే ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మీకు సిస్టమ్ అలాట్ చేయటము అవన్నీ ఉంటాయి. మరి సిస్టమ్స్ అప్ చేయటము అవన్నీ కొద్దిగా మరి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందనుకోని మరి ఆ టైం మీకు వేస్ట్ అవుతుంది. అదేవిధంగా మనం టెస్ట్ సెంటర్కి 8:30 ఎగ్జామినేషన్ అంటే మార్నింగ్ సెషన్లో మనం 7:30 కల్లా గేట్ లోపలికి ఎంటర్ అవ్వాలి. అది మనం ఫస్ట్ చేయాల్సింది. మరి అది అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ అని కూడా ఉంది. ఇక్కడ మన ప్రింట్అవుట్ తీసుకుని సో అండ్ సో here by అని రాసి మరి ఇక్కడ క్యాండిడేట్ ఫోటో అంటించండి. ఎందుకంటే ఫోటో ఏంటంటే ఇక్కడ ఏ ఫోటో ఉందో, ఇక్కడ ఫోటో ఉంటుంది కదా, ఇక్కడ ఏ ఫోటో ఉందో అది ఫోటో అంటించండి మీరు. అక్కడ ఫోటో అంటిస్తే ఇది ఇక్కడ మీరు ఫోటో అంటించేసేయండి. I have ఇది మీరు రాసేసి so and so son of and daughter of ఇట్లా రాసేసి resident of hereby I have read detailed important instruction candidate in page 2. Page 2లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. క్యాండిడేట్ ఫర్ అడ్వైజ్ టు రిజిస్టర్తో డిజిటల్ లాక్ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఫోటో అంటించుకోవాలి. Candidate photo same as uploaded on application form to be affixed before reaching centre. The candidate in left hand thumb impression, మీ యొక్క లెఫ్ట్ హ్యాండ్ మరి ఎడమ చేతి థంబ్ ఇంప్రెషన్ కూడా మీరు ఇవ్వండి. ఇది మాత్రం గుర్తుకోండి, ఇది important. Candidate signature to be signed on day of examination in the presence of invigilator. Invigilator దగ్గరే మీరు సిగ్నేచర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే మీరు బయట సిగ్నేచర్ అయితే మీ సంతకం బయట చేసి రాకూడదు. ఇన్విజిలేటర్ ముందే మీ సంతకం చేసి ఈ కాపీని ఆయనకి ఇచ్చేసేయాలి. ఇది కూడా అవసరమైతే మీరు 2 కాపీలు తీసుకొని 3 కాపీలు తీసుకొని మీ ఇష్టం. కాకపోతే కలర్ జిరాక్స్ మెయింటైన్ చేయండి. కలర్ ప్రింట్అవుట్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ అన్ని కలర్ ఉంటాయి కాబట్టి కలర్ ప్రింట్అవుట్ తీసుకొని మీరు మీ signature in the presence of invigilator ముందే మీరు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అసలు ఈ క్యాండిడేటా కాదని వాళ్ళకి డౌట్ వస్తుంది కాబట్టి అది వాళ్ళు రూల్స్ పెట్టారు. మన రూల్స్ అండ్ రెగ్యులేషన్ చూద్దాం. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆల్రెడీ మనం చెప్పాం కదా. The candidate must reach the center at time indicate against reporting entry time at center in admit card. మరి అడ్మిట్ కార్డులో ఉన్నప్పుడు 8:30కి ఎగ్జామినేషన్ అయితే మీరు 7:30 కల్లా గేట్ లోపలికి వెళ్ళాలి మార్నింగ్ లోపల. సపోజ్ ఈవినింగ్ 2:30 ఎగ్జామినేషన్ అయితే మరి 1:45 2 లోపు 1:45 లోపు అయితే గేట్లో ఉండాలి ఈ మరి ఆఫ్టర్నూన్ సెషను. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ condition, no candidate should adopt any unfair means, indulge in any unfair examination practice. అంటే మాల్ ప్రాక్టీస్ ఏమి చేయకూడదు. In any candidate is found indulging any of the unfair means examination practice at any stage of examination, his her candidature will be cancelled. మిమ్మల్ని అయితే క్యాన్సిల్ చేయటం జరుగుతుంది. వాళ్ళకి ఒకవేళ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత కానీ, ఎగ్జామినేషన్ జరుగుతుంది కానీ, ఏదైనా మాల్ ప్రాక్టీస్ చేసినట్టు అనిపిస్తే మిమ్మల్ని క్యాన్సిల్ చేసి లీగల్ యాక్షన్, అంటే police action, FIR, legal action will be taken including debarring on all future examination conducted. NTA వాళ్ళు కండక్ట్ చేసే ఏ ఎగ్జామినేషన్ కూడా మీరు రాయటానికి మిమ్మల్ని డెబార్ చేయడం, మీ లైఫ్ టైం మిమ్మల్ని డెబార్ చేయడం జరుగుతుంది. తర్వాత no candidate shall be permitted to enter after gate closing time. Gate closing టైంలోనే మనం 7:20 అన్నాడు కదా, 7 8 వరకు, 8 వరకు, 8 తర్వాత గేట్ క్లోజ్ అవుతుంది. 8:30కి మార్నింగ్ ఎగ్జామినేషన్ అయితే 8 కల్లా గేట్ క్లోజ్ చేస్తారు. అది గుర్తుపెట్టుకొని బిఫోర్ 8 ఓ క్లాక్ కల్లా మీరు ఎగ్జామినేషన్ సెంటర్ లోపలికి వెళ్ళటానికి మరి ప్రయత్నం చేయండి. మరి no candidate shall be permitted to leave examination room hall before end of examination. మరి 8:30 అంటే మరి ఎగ్జామినేషను ఆల్మోస్ట్ ఆల్ 3 అవర్స్ కదా, మరి 12:30 వరకు ఎగ్జామినేషన్, మరి 12:30, 11:30 వరకు ఎగ్జామినేషను జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ జరిగే వరకు మీకు క్వశ్చన్ వచ్చినా రాకపోయినా మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోనే ఉండాలి. 11:30కే మిమ్మల్ని వదులుతాం జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్ 3 గంటలు అవుతుంది కదా, 11:30 వరకే మిమ్మల్ని అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ వరకు పెడతాం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూద్దాం. ఇది ఎగ్జామినేషన్ సెంటరు. మీరు ఎగ్జామ్ 8:30 కల్లా వెళ్ళాలి. మరి ఎగ్జామ్ అయితే 9 నుంచి 12 కదా, 9 12 వరకు మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోనే ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను 8:30కి అనుకున్నాను, కాకపోతే ఇక్కడ చూసుకోండి, entry gate closing time at 8:30 కల్లా క్లోజ్ అవుతుంది. అంటే హాఫ్ అన్ అవర్ 9కి ఎగ్జామ్ అనుకుంటే మరి 8:30 లోపే బిఫోరే మీరు ఎగ్జామ్, 8:30 తర్వాత వెళ్తే మీరు మీ యొక్క గేట్ క్లోజ్ అవటం మరి కంపల్సరీ చేస్తారు. దానికి ఎలాంటి రికమెండేషన్స్ ఉండవు, అది గుర్తుపెట్టుకుని. కొంతమంది మేము హైలీ లెవెల్ మాకు ఎమ్మెల్యే రికమెండేషన్ ఉంది, ఎంపీ రికమెండేషన్ ఉందా, చెల్లదు. ఎందుకంటే ఇది ఎన్టీఏ ఎగ్జామినేషన్. ఎన్టీఏ ఎగ్జామినేషన్కి ఏ రికమెండేషన్స్ పనిచేయవు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి హై లెవెల్ నుంచి స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. ఇవి హై లెవెల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మీరు 12 వరకు ఇది గుర్తుపెట్టుకోండి. No candidate shall be permitted to leave the examination room hall before end of, అంటే 12, 9 నుంచి 12 లోపు ఎగ్జామినేషన్ సెంటర్లోనే ఉండాలి. మీకు క్వశ్చన్ వచ్చినా రాకపోయినా, సార్ నాకు అయిపోయింది, నేను 10 o'clock అయిపోయింది, నేను వెళ్ళిపోతానంటే కుదరదు, నిన్ను వదలరు. తర్వాత ఈ ఐదో రూల్ ఏంటంటే, upon completion of examination please wait instruction from the invigilator, don't get from your seat and until advised. మీ సీట్ను వదిలి మీరు వెళ్ళవద్దు. The candidate will be permitted to move out at one at a time only. The candidates will be permitted to move out one, ఒక్కళ్ళు మాత్రమే వెళ్ళటానికి అవకాశం అని మరి ఇన్విజిలేటర్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. All candidates are required to download, read carefully instructions given with the admit card and strict మరి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ప్రతి ఒక్కళ్ళు అడ్మిట్ కార్డులో ఉండే ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకోవాలి. మరి admit card consist of page 1 contains center details, self declaration, page 2 important instruction to the candidates. ఇది నేను పేజ్ 2 చదువుతున్నాను. Page 3 has important advisory. Page 4 declaration from non Aadhaar candidate. Non Aadhaar అంటే ఆధార్ ఎవరికి లేదు. ఇప్పుడు అందరికీ 100% ఆధార్ ఉంటుంది, మన తెలంగాణ స్టూడెంట్స్కి కానీ ఆంధ్ర స్టూడెంట్స్కి కానీ. మరి అదేవిధంగా the admit card is provisional subject to satisfying eligibility criterion. మరి +2 ఎగ్జామినేషన్ అనేది 10 plus 2 examination compulsory, 10+2 examination కంపల్సరీగా పాస్ అవ్వాలి. The candidates are advised to verify the location of test venue day in advance, they don't face any problem. అది గుర్తుపెట్టుకోండి. మరి ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. మీకు టెస్ట్ సెంటర్ సపోజ్ మీ యొక్క సిటీలో హైదరాబాద్లో మనకి కొన్ని ఏరియాస్ తెలుసు, కొన్ని ఏరియాస్ తెలియవు. మరి కొన్ని ఏరియాస్ తెలియని ప్లేస్లో మనకు టెస్ట్ సెంటర్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అడ్వాన్స్గా ఒక రోజు ముందే వెళ్ళి మీరు టెస్ట్ సెంటర్ చూసుకొచ్చుకోండి. టెస్ట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అది ఎంత దూరం ఉంది, మన హోమ్ లొకేషన్, హోమ్ నుంచి మన ఇంటి నుంచి టెస్ట్ సెంటర్కి ఎంత లొకేషన్ ఉంది. మరి గూగుల్ మ్యాప్లో ఈరోజు ఇవాళ రేపు గూగుల్ని కూడా నమ్ముకోమాకండి, గూగుల్ రాంగ్ డైరెక్షన్లో ఇచ్చేస్తాయి అనమాట. సపోజ్ 10 కిలోమీటర్లు ఉండే ఎగ్జామినేషన్ సెంటర్ని 20 కిలోమీటర్స్ తిప్పే అవకాశం ఉంది. అందుకని గూగుల్ని కూడా జస్ట్ నమ్మొద్దు. అందుకని అడ్వాన్స్గా వన్ డే బిఫోర్ వెళ్ళి మీరు వెళ్ళి ఏం చేస్తారంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుని ఎగ్జామ్ కోడ్ కూడా చూసుకోండి. దానిలో నంబర్స్ ఉంటాయి, కోడ్ ఉంటుంది, ఈ కోడ్ మందా కాదా అని చూసుకుని నెక్స్ట్ డే మరి 7:30 8 కల్లా మరి 8:30 లోపు ఎగ్జామినేషన్లోకి హాల్లోకి ఎంటడానికి ప్రయత్నం చేయండి. మరి అదే if religion customs require to wear specific attire please visit the center early for thorough the checking and mandatory frisking. మీరు ఏమన్నా religious customs require for wear specific మరి డ్రెస్ ఏమన్నా ఉంటే మరి ముందే వెళ్ళి చెక్ చేసుకోమని చెప్తున్నారు. అంటే మరి ముస్లిమ్స్ ఉంటారు కదా, కొంతమంది ముస్లిమ్స్ వాళ్ళు బుర్కా వేసుకోవటం ఆ విధంగా చేస్తారు. అలాంటి వాళ్ళు ముందే వెళ్ళి చెక్ చేసుకోవాలి. మిమ్మల్ని చెక్కింగ్ అండ్ మ్యాండేటరీ ఫ్రిస్కింగ్ అన్న ప్రతి ఒక్కరిని చెక్ చేయటం అనేది ఎన్టీఏ వాళ్ళు యొక్క duty. No candidate would be allowed to enter examination hall without admit card undertaking valid ID proof. ఇది గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా అడ్మిట్ కార్డు ఉండాలి. మీ దగ్గర ఏం చేయాలి? Admit card plus Aadhaar card రెండు ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే వ్యాలిడ్ ప్రూఫ్. ప్రతి ఒక్కరికి admit card and Aadhaar card ఉండాలి. వితౌట్ అడ్మిట్ కార్డు లేనోడు వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ ఉండాలి. మనకి మరి మన దేశంలో అందరికీ 100% ఇప్పుడు అందరికీ ఆధార్ ఉంటుంది, నో ప్రాబ్లం. జస్ట్ మీరు అడ్మిట్ కార్డు ప్లస్ ఆధార్ తీసుకెళ్తే సరిపోతుంది. మరి all examination centers are under surveillance of CCTV and equipment jammers అనమాట. మీరు ఎలా ఎటువంటి యొక్క మొబైల్ ఫోన్స్ not allowed. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పేరెంట్స్ అక్కడ ఎగ్జామినేషన్ తీసుకెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్కి మీ యొక్క మొబైల్ ఫోన్ ఇచ్చేయండి. తర్వాత అంటిల్ మీ పేరెంట్స్ చేస్తారంటే ఏం చేస్తారంటే బయట వెయిట్ చేయాలి పిల్లలు. మరి స్టూడెంట్ పేరెంట్స్ బయట వెయిట్ చేయాలి. ఎగ్జామినేషన్ అయ్యేంత వరకు బయట వెయిట్ చేస్తే మంచిది. ఎందుకంటే మొబైల్ ఫోన్స్ not allowed, అది గుర్తుపెట్టుకోండి. The candidate will be permitted to carry only one of the items with them into examination venue. ఒకటేంది? పర్సనల్ ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, అంటే కనబడాలి, దాని లోపల ఏమీ ఉండకూడదు, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఉండాలి. రెండు, a simple transparent ball point pen, అంటే పెన్ను కూడా ట్రాన్స్పరెంట్ అయి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. దాని లోపల ఏమి పేపర్స్ గీపర్స్, కొంతమంది కెమెరాస్ కూడా పెట్టుకొస్తారు, ఇన్బిల్ట్ కెమెరాస్ పెట్టుకోవటం, మరి ఏదన్నా బ్లూటూత్ డివైజెస్ ఉంటాయి అది. మరి admit card download from NTA website, clear printout of duly fund, మరి క్లియర్గా ఉండాలి ప్రింట్అవుట్. నా సలహా ఏంటంటే కలర్ జిరాక్స్ అయితే తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు. నేను లాస్ట్ ఇయర్ కలర్ జిరాక్స్ తీసుకోవడం జరిగింది. Additional 01 passport size photograph for pasting on attendance sheet, అంటే ఒక 2-3 పాస్పోర్ట్ సైజులు తీసుకెళ్ళండి, ఫొటోస్ తీసుకెళ్తే మీరు కావాలంటే వాళ్ళు ఒకటి తీసుకుంటారు. ఒరిజినల్ వ్యాలిడ్ ఆధార్. మన దగ్గర స్టూడెంట్స్కి ఏముంటారంటే ఆధార్ ఒకటే ఉంటుంది, ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండదు, చిన్న వయసు కాబట్టి 18 బిఫోర్ బిలో 18 ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమీ ఉండదు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి before reaching center the candidate must enter into the details of self declaration. ఇవన్నీ ఫోటోగ్రాఫ్స్ చెప్పాను కదా, థంబ్ ఇంప్రెషన్ పెట్టాలి. They should ensure their land left hand అంతా మనం ముందే చెప్పేసాం. The candidate must carry any one of the original photo identification government. మరి ఆధారు, పాన్ కార్డు, జస్ట్ ఆధార్ ఉంటే సరిపోతుంది. Physical handicapped to have physical limitation, writing may be allowed compensatory extra time of 20 minutes ఇస్తారంట. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్ Whether such as candidates uses the facility of scribe or not, ఎవరైనా హెల్ప్ తీసుకుంటే. మరి physical handicapped candidate must bring physical handicap certificate తీసుకురావాలంట. మరి the scribe provided by the NTA must also carry his own self declaration, photograph, ఇవన్నీ మామూలు. తర్వాత for drawing test part 3 బీఆర్కి, ఇది బీఆర్క్ వాళ్ళకి. The candidates are not allowed to carry any of the personal belonging including electronic devices, mobile phones. నేను చెప్పాను కదా, ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ తీసుకెళ్ళకూడదు. ఆ రోజు మీ యొక్క డ్రెస్ కూడా చాలా సింపుల్గా ఉండాలి. ఎందుకంటే అమ్మాయిలకి కూడా సింపుల్గా ఏం ఏమి వాళ్ళ యొక్క చెవులకు కానీ, ఇయర్ రింగ్స్ కానీ, మరి ముక్కు కానీ ఏమీ పెట్టకూడదు. ఎందుకంటే దానిలో కెమెరాస్ పెట్టుకుంటారని అనుమానం ఉంటుంది. Including electronic device, mobile phone to examination center. Examination official will not be responsible for safe keeping. అసలు ఏం తీసుకెళ్ళకుండా జస్ట్ నార్మల్ సింపుల్ డ్రెస్ వేసుకోవాలండి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అబ్బాయిలు అయితే జస్ట్ ప్యాంటు షర్టు, ఏమి అంటే మరి హాఫ్ హ్యాండ్స్ తీసుకెళ్తే ఇంకా మంచిది. జస్ట్ చెప్పల్స్, మరి షూస్ కూడా వేసుకెళ్ళకుండా ఉంటే మంచిది. మరి అమ్మాయిలు అయితే చుడీదార్, జస్ట్ సింపుల్ డ్రెస్ అనమాట. విత్ హైలైట్స్ ఏమి ఉండకూడదు, సింపుల్ డ్రెస్. మరి అదేవిధంగా ఇది ఇక్కడ చూసి shoes, footwear with thick soles, garments with large buttons are not. మరి షూస్ కూడా వేసుకెళ్ళకూడదు, ఎందుకంటే షూస్ లోపల ఏదైనా కెమెరాలు కానీ వాళ్ళు మాల్ ప్రాక్టీస్ చేసుకుని మరి ఏమన్నా స్లిప్పులు పెట్టుకునే అవకాశం ఉంది. మరి if candidate goes bio breakfast toilet షీషు, మరి మధ్యలో ఏదైనా పాస్కి వెళ్ళాలనుకో, టాయిలెట్కి వెళ్ళాలనుకో, రెస్ట్ రూమ్కి వెళ్ళాల్సితే, if candidate goes bio break toilet he should go undergo mandatory frisking. Biometric చేసి వెళ్ళాలి. మీరు టాయిలెట్కి వెళ్ళినా బయోమెట్రిక్ చేసి వెళ్ళాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే apart from biometric attendance frisking at entry, candidates with frisked biometric attendance will be taken again entry from the biometric toilets. మరి అదేవిధంగా the blank paper sheet for rough work will be provided as examination. మీరు వాళ్ళు బ్లాంక్ పేపర్ రఫ్ వర్క్ చేసుకోవడానికి మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఒక షీట్ ఇవ్వటం జరుగుతుంది. మరి candidate must write their name, roll number top of each sheet. Sheet మీద మీ యొక్క రోల్ నెంబర్ కానీ మీ యొక్క పేరు అక్కడ రాయాల్సి ఉంది. మరి అదేవిధంగా must drop the sheets in the designated drop box without fail. అంటే వచ్చేసేటప్పుడు ఏంటంటే ఆ షీట్లన్నీ దానిలో పడేసేయాలంట. Before leaving examination hall, failure to do may result in non evaluation of answers. మీరు ఆ షీట్స్ని అక్కడ పడేయలేకపోతే ఏం చేస్తారంటే మీ యొక్క షీట్స్ని ఎవాల్యుయేట్ చేయరంట వాళ్ళు. Duly filled in admit card must be dropped in the designated drop box while leaving examination hall room. Failure to do may result in non evaluation of the your answers. అది గుర్తుపెట్టుకోండి.
The candidate should ensure the question paper available on computer screen as per his or opted subject వస్తుందా లేదంటే కంప్యూటర్ స్క్రీన్ మీద మీ యొక్క లాంగ్వేజ్లో మీరు ఇంగ్లీష్ కానీ మరి తెలుగు కానీ లాంగ్వేజ్ చూజ్ చేసుకోవచ్చు. ఆ లాంగ్వేజ్లో మరి కంప్యూటర్లో వస్తుందా లేదో చెక్ చేసుకోవాలి ఒకసారి. మరి in case subject medium question paper is other than is opted, మరి the same way brought to the notice of the ఇన్విజిలేటర్కి ఇమ్మీడియట్గా చెప్పాలి మీరు. If at any stage if it is found the candidate has submitted multiple applications is will be cancelled, legal action. మళ్ళీ మల్టిపుల్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయకూడదు. The candidates are advised to check the updates. మరి ఈ వెబ్సైట్ నుంచి చూసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మనం చూసుకోవాలి. ఇది స్టూడెంట్స్ మన ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. ఇలా ఫాలో కానప్పుడు మిమ్మల్ని ఎగ్జామినేషన్ వాళ్ళు Debar చేస్తారు. 3 ఇయర్స్ ఏమైనా మాల్ ప్రాక్టీస్ చేసినా 3 ఇయర్స్ Debar చేస్తారు. అక్కడ పట్టుకుంటే మాత్రం మిమ్మల్ని Debar చేస్తారు. తర్వాత కూడా మీ మీద మీకు అనుమానం వచ్చి సపోజ్ మీకు ఎక్కువ మార్క్స్ వచ్చి మీరు ఏదైనా మాల్ ప్రాక్టీస్ చేసినట్లయితే అనిపిస్తే మిమ్మల్ని జైలుకి కూడా పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది నాన్ ఆధార్ డిక్లరేషన్. దీన్ని ఏం చేస్తారంటే మీరు ఒక 2 పేజెస్ ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. 2 పేజెస్ కలర్ ప్రింట్అవుట్ తీసుకుంటే సరిపోయింది. మీకు ఆల్రెడీ మీ మొబైల్లో మీ యొక్క ల్యాప్టాప్లో ఉన్నది కాబట్టి నో ఇష్యూ. మరి ఆల్ the best చెప్తున్నాను. ఎవరైతే మరి మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఇంకా చూస్తున్నారు, కొంతమంది అయితే జస్ట్ చూస్తున్నారు వదిలేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ మరి జోసా కౌన్సిలింగ్ వరకు కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. All the best student. Thank you. Bye.